సరి సరిజోడు భారత మాతకి సుతుడు బాధ్యత మరువని నాయకుడు మంచిని పెంచు బహోన్నతుడు శాసించే పరిపాలకుడు ట్టుపడలే <ilian> <discretion> <of> भूमिश <laughs> తెలంగాణ యాత్రను పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో చేయడం జరుగుతూ ఉంది దాదాపు ఒక లక్ష ర్యాలీలు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి ఇవాళ హైదరాబాద్ లో కూడా పెద్ద ఎత్తున ర్యాలీ జరుగుతూ ఉంది అందులో పెద్దలు కిషన్ రెడ్డి గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్ర రామచంద్రరావు గారు పాల్గొనడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు ఎర్గ స్థిరంగా అనే కార్యక్రమాన్ని గత కొద్ది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుపోతా ఉన్నాం ఇందులో భాగంగానే ఈరోజు జవానులు మన సైనికులు వీరమం వీరమరణం పొందిన వారందరికీ కూడా వారికి మరోసారి సైల్యూట్ చేస్తూ ఉన్నాను ఈ జగిత్య జిల్లా తరఫున ఎందుకంటే ఈరోజు సింధూర్ ఉషా మీరు పాకిస్తాన్ కవింపు చర్యలు చేపడతా ఉంది అందులో భాగంగానే ఈరోజు మన సింధూ కార్యక్రమాన్ని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకోవడం జరిగింది తీసుకున్న తర్వాతనే పాకిస్తాను వెనుకకు అడిగేయడం జరిగింది అందులో ఘన విజయం సాధించినందుకు ప్రియతమ ప్రధానమంత్రి గారు కూడా ఈ సభాముఖంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే మన జాతీయ వాదాన్ని ప్రతి గ్రామంలో ప్రతి ఇంటింటికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది ఎంతో మందిని జవాన్లు తయారు చేయాల్సిన అవసరం ఉంది ఈ భారతదేశం కొరకు ఎంతో మంది సైనికులు మన ప్రాణత్యాగం చేస్తూ ఉన్నారు ఇందులో పాకిస్తాన్ నుండి వచ్చే తీవ్రవాదులు విపరీతంగా వారి బెడదను తట్టుకోలేకనే మన ప్రియతమ ప్రధానమంత్రి గారు కఠినమైన నిర్ణయాలు తీసుకోబట్టే ఈరోజు ఒక్క బాంబు బ్లాస్ట్ లేదు ఓ త్రోఅట్ భారతదేశంలో అంతకుముందు గోగుల్ చాట్ కానివ్వండి లుమ్ని పార్క్ కానివ్వండి ఎక్కడ పడితే అక్కడ బాంబులు వెళ్తూ ఉండే ఎంతో మంది ప్రజలు చనిపోయే చనిపోయే వాళ్ళు ఇవాళ ప్రధానమంత్రి గారు దాదాపు పన్నెండు సంవత్సరాలైంది ప్రధానమంత్రి పదవి ఈ రోజు ఒక బ్లాస్టింగ్ లేదు అంటే మన ప్రభుత్వం ఎంత ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తుందో ఒకసారి ఆలోచించాలి మనం కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇంటింటికి తీసుకెళ్ళి ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను ఎగురవేయాలి ఆ జాతీయ జెండాను ఎందుకు ఎగురవేస్తున్నామో కూడా మన కార్యకర్త సోదరులకు అందరికీ కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మనం హర్ ఘర్ తిరంగాను ప్రతి ఇంటి మీద జెండా జాతీయ జెండా ఎగరవలసిందిగా పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా పార్టీ ఏదైతే స్టేట్ పార్టీ ఇచ్చిన ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఇది హర్ ఘర్ తిరంగా యాత్ర ఏదైతే కార్యక్రమం ఉందో అందులో భాగంగా ఈ రోజు జగిత్యాల పట్టణంలో ర్యాలీ చేయడం జరుగుతుంది జరిగింది దీనికి పహల్గామ్ జరిగినటువంటి ఏదైతే ఏదైతే ఆపరేషన్ చేసిన యొక్క మిలిటరీ వాళ్ళకు ఈ ప్రపంచం కనివి చేసినందుకు వారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు ప్రతి ఒక్క ఈ హిందువుకు ప్రతి కార్యకర్తకు ప్రతి వ్యక్తికి జాతీయ భావం ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదే విధంగా ప్రతి ఇంటి మీద ఈ రోజు మన యొక్క జాతీయ జెండా ఎగురవేసి అందరు కూడా సరళ ఆప్ల లా వాట్సాప్ డౌన్లోడ్ చేసి పెట్టాలని చెప్పి నేను మనసుఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులరా అదే విధంగా ఈ యొక్క మన యొక్క భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ఎన్ని అభివృద్ధి పథకాలు ఎన్ని అభివృద్ధి చేసిందో మీ అందరికీ తెలుసు నేను మిత్రులరా భారతదేశం చూడాలంటేనే ఈ యొక్క ప్రపంచ దేశాలు గతమని అనుకుతున్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను మిత్రులరా దానికి మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారతీయ జనతా పార్టీ ఏదైతే ఈ యొక్క కార్యక్రమాలు చేసిందో ఇవన్నింటినీ కూడా మీకు నేను మీకు నేను తెలియజేస్తున్న మిత్రులారా మీరందరూ కూడా ప్రతి ఇంటి మీద ప్రతి మన యొక్క జాతీయ జెండాను ఎగురవేస్తూ మనము జాతీయ వాదాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేయవలసిందిగా నేను కోరుకుంటూ తెలుగు